రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో ఆ నిత్య చెప్పు మాటలు వింటున్న మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనకిచ్చిన ఈ దినాన్ని దేవుని వాక్యంతో మనం ప్రారంభించుకుందామండి. దేవుని వాక్యంతో మనం ముగించుకుందామండి. కాబట్టి ప్రతిదినం మన యొక్క ఇంటిలో ప్రార్థనతోటి మన జీవితాన్ని ప్రారంభించి ప్రార్థనతోటి మన జీవితాన్ని ముగించే వ్యక్తులుగా మనం ఎల్లప్పుడూ ఉండాలని దేవుడు కోరుకుంటూ, ప్రభు మనకి మార్గదర్శకుడై ప్రభు మనకి మాదిరికరమైన జీవితాన్ని చెల్లాడు. అందుకని ఆయన ఇంకను పెందలకాడగా ఉండగానే, చీకటిగా ఉండగానే పెందలకాడని లేచి ఆయన అరణ్యంకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఆయన శిలువ మరణం పొందేటప్పుడు ప్రార్థించి మరణించినట్లుగా మనం చూడగలం. కాబట్టి క్రైస్తవమైన మన జీవితానికి ఉదయం ఎంతో విలువైంది. కాబట్టి ఉదయకాల సమయంలో విలువైన ఈ దినాన్ని దేవుని వాక్యంతో మనం ప్రారంభించుకుందామండి. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. కొలస్సీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మీరు చూడండి. కొలస్సీ పత్రిక నాలుగు ఆరు చూసినట్లయితే, ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకున్నట్టుకే మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచికరంగాను కృపాసహితంగాను ఉండనీయుడి. మనం ఉప్పు గురించి వింటూ ఉన్నాం. మీరు లోకానికి వెలుగై ఉన్నారని, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారని, మీరు ఈ లోకంలో మీ సత్క్రియల్ని ప్రజలకు చూపించినప్పుడు దేవుడు గణపరచబడతాడని, మీరు ఫలిస్తారని ప్రభు చెప్తూ వచ్చాడు. ప్రభు ఒక ఉప్పుని, లేకపోతే మనం వాడుకునే ఒక ఉప్పుని చూపించి ఆయన ఆ ఉప్పులో ఉన్న గుణగణాలను గ్రహించాలని, ఆ గుణాలు ఎలాంటివో అవి కూడా దేవుని వాక్యానికి అనుగుణంగా మనం జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఉప్పులో ఉన్న శ్రేష్టమైన లక్షణం అది వేరు చేయబడ్డప్పుడు ఉప్పుగా తయారవుతుందని, అది పరిశుద్ధంగా ఉంటుంది. అంటే దాన్ని చూసినప్పుడు ఆ యొక్క తెలుపు మనకి కనపడుతుంది, పరిశుద్ధతకి సాదృశ్యంగా ఉందని. మూడో విషయాన్ని మనం గమనించినట్లయితే ఉప్పు ఎలాంటిదయ్యా అంటే, దేవుని సేవకుడైన పౌలు చెప్తున్నాడు, మీ సంభాషణ ఉప్పు వేసినప్పుడు ఎల్లప్పుడూ రుచికరంగాను కృపాసహితంగా ఉండాలి. ఉప్పు రుచినిస్తుంది అనేది మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. మనం వాడే వంట ఎంత ఖరీదైన వంట అయినా, అది ఎంత కాస్ట్లీ వంట అయినా, అది ఎంత విలువైన వంట అయినా, అది ఎన్ని కోట్ల రూపాయలతో మనం వండేదైనా కానీ దానిలోకి మనం వేసే పది రూపాయల సాల్ట్, దాంట్లోకి మనం వేసే ఇరవై ముప్పై రూపాయల ఖరీదైన ఈ యొక్క ఉప్పు లక్షల రూపాయలు పెట్టి మనం వండే వంటకి ఎంతో రుచినిస్తుంది కదా, ఎంతో రుచినిస్తుంది. గుర్తుపెట్టుకుందాం. పౌలు గారు ఉప్పును చూపిస్తూ మీ మాటలు కూడా ఉప్పు వేసినట్లుగా కృపతోటి సహనంతోటి నిండాలని చెప్తున్నారు, కృపాసహితముగా ఉండాలని చెప్తూ ఉన్నారు.
కాబట్టి మన యొక్క సంభాషణ, మన యొక్క మాటలు, మనము వాడే పదజాలాలు, మనం ఉపయోగించే మాటల యొక్క ప్రభావం ఎంతో మందిని ప్రభావితం చేస్తారు. ఆల్ ఖైదా సంస్థలు, ఉగ్రవాద సంస్థలు వాళ్ళు బోధించే ఆ యొక్క మాటలు చిన్న పిల్లలను ప్రభావితం చేస్తున్నాయి. వాళ్ళు ఉగ్రవాద సంస్థలకి వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉన్నారు. కమ్యూనిస్టు దేశాలలో ఎంతో దేవుని భయం లేని బోధ, దేవుని భీతి లేని బోధ వాళ్ళని ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా నక్సలిజంలో ఉన్న ఎంతో మంది వ్యక్తులని ఆ యొక్క బోధలు, ఆ యొక్క మాటలు వాళ్ళని నక్సలిజం వైపు నడిపిస్తా ఉన్నాయి, వాళ్ళని హేతువాదుల వైపు నడిపిస్తా ఉన్నాయి, వాళ్ళని కమ్యూనిజం వైపు నడిపిస్తా ఉన్నాయి, వాళ్ళని ఉగ్రవాదంలోకి ఉగ్రవాదంలోకి ప్రేరేపించి తమ జీవితాలను పాడు చేసేస్తా ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఎన్నో కుటుంబాలలో ఎంతో మంది వ్యక్తులు తమ యొక్క బంధువులని పాడు చేసే వ్యక్తులుగా ఉన్నారు వారి మాటల ద్వారా. ఈ రోజు వ్యవస్థల్లో ఉన్న ఎన్నో వ్యవస్థలన్నీ కూడా ఎలా ప్రభావితమైనవి అంటే కేవలం ఒక సంభాషణ ద్వారా, ఒక మాటతోటే ముడిపడ్డాయి. కొంతమంది వ్యభిచార వృత్తుల్లోకి వెళ్ళిపోయారు, కొంతమంది వ్యాపార వృత్తుల్లోకి వెళ్ళిపోయారు, కొంతమంది తాగుడు వృత్తుల్లోకి, తాగుడు జీవితంలోకి వెళ్ళిపోయారు, మరికొంతమంది తమ జీవితాన్ని మంచిగా కొనసాగించుకుంటూ ఉన్నారు. కారణం ఏంటంటే మాటలు. కాబట్టి మాటకి ఎంతో ప్రభావం ఉందనేది మనం గుర్తుపెట్టుకున్నారు. మాట మనం మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా కానీ అనేక మందిని ప్రభావితం చేస్తారు. దేనినైనా మర్చిపోతారేమో కానీ ప్రజలు మనం మాట్లాడిన మాటలు మర్చిపోరు, మనం మనం జీవించిన జీవిత విధానాన్ని మర్చిపోరు. అందుకే పౌలు అంటాడు కదా, కొలస్సీ సంగమా, మీ యొక్క మాటలు ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలి. మనం మాట్లాడుతున్నప్పుడు ప్రజలు కృపని పొందుకునేవారిగా ఉండాలి. అనగా అర్హత లేని వ్యక్తులు అర్హులుగా తీర్చబడేది కృప. పరలోకానికి మనకు అర్హత లేదు, రక్షణకి మన అర్హత లేదు, ఆశీర్వాదానికి మనకు అర్హత లేదు, నీతిమంతులుగా తీర్చబడటానికి మనకు అర్హత లేదు. కానీ కృప ఏం చేసింది అంటే మనల్ని నీతిమంతులుగా చేసింది, మనల్ని పరలోకపు వారసులుగా చేస్తూ వచ్చింది. కాబట్టి మన జీవితాలలో మన యొక్క మాటలు కృపాసహితంగా ఉండాలి. అర్హత లేని వ్యక్తులతోటి, యోగ్యత లేని వ్యక్తులతోటి, పామరులతోటి మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు దేవుని రాజ్య వారసులుగా మార్చబడేటట్లుగా మాట్లాడారు. కాబట్టి మాట ఎంతో శక్తివంతమైంది, మాట ఎంతో విలువైనది. మాట ఒక్కసారి మనం మాట్లాడితే మరలా తీసుకుని రాలేదు. దేనినైనా తిరిగి సంపాదించుకోగలమేమో కానీ మనం మాట్లాడిన మాటని మరలా తిరిగి దాన్ని తీసుకుంటారు.
ఒకసారి గాయపరచబడ్డాడంటే మరలా ఆ మాటలు మన మాటల ద్వారా గాయపరచబడ్డ వ్యక్తిని మరలా ఆదరించటానికి, బలపరచటానికి, ఆ మాటలు అర్థమయ్యేటట్లుగా చెప్పటానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మన మాటలు ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలి ప్రజలకి. రుచికరంగా అంటే ఉపయోగకరమైన మాటలే మనం మాట్లాడాలి. కొంతమంది మాట్లాడుతూ ఉంటుంటే ముప్పై రోజుల్లో చచ్చిపోతారనుకున్న వారు కూడా వారి యొక్క మాటలు వింటే ఒక్క రోజులో చనిపోతారు అనమాట. అందుకే బైబిల్ చెప్తుంది, కత్తిపోటు మాటలు కలిగిన వాళ్ళు ఉన్నారని. వారి మాటలలో విషం ఉందని బైబిల్ చెప్తుంది. వారి నాలుక కింద నాగుపాము లాంటి విషం ఉందని చెప్తుంది. కాబట్టి మనం వాడే మాటలు, మనం మనం యొక్క ఉపయోగించే పదాలు ఇవన్నీ కూడా కృపతోటి సహితంతోటి నింపబడేటట్లుగా ఉండాలి. మన మాటలు ఇతరులకి ప్రయోజనకరంగా ఉండాలి. మన మాటలు ఇతరుల్ని ప్రోత్సహించేవిగా ఉండాలి. మన మాటలు ఇతరుల్ని దేవుని దగ్గరికి తెచ్చేవిగా ఉండాలి. మన మాటలు ఇతరుల్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్లేటట్లుగా ఉండాలి. మన మాటలు ఇతరుల్ని ప్రోత్సహించి ఆదరించేటట్లుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్న ముప్పై మూడు మంది, యేసుక్రీస్తు ప్రభుతో ఉన్న పన్నెండు మంది శిష్యుల్లో చాలా మంది తప్పిపోయారు. ప్రభువా, నేను అవసరమైతే నీకోసం ప్రాణం పెడతానన్న వ్యక్తి తప్పిపోయాడు. ఆ తర్వాత ఆయన రొమ్మును ఆనుకున్న వ్యక్తులు తప్పిపోయారు. ఆయన్ని వెంబడించిన వ్యక్తులు, ఆయనతో తిని పడుకొని లేచిన వ్యక్తులు తప్పిపోయారు. కానీ ప్రభు మరలా వారి మధ్యలోకి వచ్చి మీకు సమాధానం కలుగును గాక అన్నాడు. పేతురు, నువ్వు చచ్చిపోయే వరకు నన్ను విడిచిపెట్టనన్నావే, ఎట్లా వదిలిపెట్టావని అడగలేదు. ఆ తర్వాత మిగిలిన శిష్యులతోటి రకరకాలైన వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళ యొక్క బుద్ధిని బట్టి ఆయన మరలా ఎక్కడ దాన్ని జ్ఞాపకం చేస్తారా లేదు. ఆయన మాట్లాడుతూ ఉండగా వాళ్ళు ప్రోత్సహించబడ్డారు, వారు పురుకొల్పబడ్డారు, వాళ్ళు దేవుని ఆత్మ చేత నింపబడ్డారు, వాళ్ళు దర్శనాన్ని పొందారు, వాళ్ళు దేవుని కోసం పనిచేయాలని ఆసక్తి వారిలో వచ్చింది. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు ఇతరులకు సమాధానం పుట్టాలి. నువ్వు మాట్లాడేటప్పుడు ఇతరులకు సంతోషం పుట్టాలి. నువ్వు మాట్లాడేటప్పుడు ఇతరులు ఆదరించబడాలి. నువ్వు మాట్లాడేటప్పుడు వారి యొక్క తప్పులు వాళ్ళు గ్రహించి, వారి యొక్క పొరపాట్లు వాళ్ళు గ్రహించి ప్రభు దగ్గరకు వచ్చేటట్లుగా వాళ్ళు ఉండాలి. కానీ మనం మాట్లాడే మాటలు సంఘాన్ని చేర్చకూడదు. మనం మాట్లాడే మాటలు సేవకుని గాయపరచకూడదు. మనం మాట్లాడే మాటలు సంఘంలో ఉన్న వ్యక్తులు సంఘానికి మానేసేటట్లుగా ఉండకూడదు. మనం మాట్లాడే మాటలు ఇతరుల్ని గాయము రేపేవారిగా ఉండక, మన మాటలు కృపాసహితంగాను, మన మాటలు ఉప్పు వేసినట్లుగాను, మన మాటలు రుచికరంగాను, మన మాటలు సమాధానంగాను, మన మాటలు ఆదరణతో కూడిన మాటలు మనం మాట్లాడే వ్యక్తులమైతే ప్రజలను సంపాదించుకోగలం. క్రూరమైన మాటలు, గరుకు కలిగిన మాటలు, క్రోధముతో కూడిన మాటలు, పాపముతో కూడిన మాటలు మనం మాట్లాడి ప్రజలను పోగొట్టుకోగలం. కాబట్టి మన మాటలు ఎలా ఉన్నాయో ఉదయకాల సమయంలో పరిశీలించుకొని మనము కృపా సహితంగా మాట్లాడి, ఉప్పు వేసినట్లుగా మాట్లాడి ఇతరులను సంపాదించుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.